మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, amavasya రాబోతుంది రేపు ఆదివారం. లాస్ట్ టైం కూడా మీరు చెప్పారు ఆదివారము పుష్యమి నక్షత్రము లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వరుసగా వస్తుందమ్మా, నెక్స్ట్ మంత్ కూడా వస్తుంది అన్నారు. నిజంగా అలా రావడం కొంచెం రేర్ కదా మేడం.
అవును,
అలాగే రేపు ఆదివారం పుష్యమి నక్షత్రం amavasya రాబోతుంది. ఆ రోజు ముఖ్యంగా అందరూ చేసుకోవాల్సిన పనులు, ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లంతో బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ రోజున ఎలా వినియోగించుకుంటే మంచి జరుగుతుంది?
రైట్. పుష్యమి నక్షత్రం అనేది చాలా విశేషమైన నక్షత్రం అని చెప్పేసి మనం ఇదివరలో చెప్పుకున్నాం కదా.
అవును, చాలాసార్లు చెప్పారు మీరు.
చాలా శాంతమైన నక్షత్రం అండ్ చాలా బ్యూటిఫుల్ పర్సనాలిటీస్ ఉంటారు. I mean ఈ జనరలీ పుష్యమి నక్షత్రం రోజు పుట్టిన వాళ్ళు.
ఓకే.
పుష్యమి నక్షత్రం ఆదివారం రావడం ఒక విశేషం అయితే, జూన్ నెలలో, జూలై నెలలో, ఆగస్ట్ నెలలో కూడా ఈ త్రీ మంత్స్ వరుసనే కాన్సిక్యూటివ్గా చక్కగా మనకి పుష్యమి నక్షత్రం ఆదివారమే రావడం జరుగుతుంది. మరియు ఈసారి పుష్యమి నక్షత్రం ఆదివారం amavasya రావడం కూడా చాలా చాలా పెక్యూలియర్ కాంబినేషన్. అది ఏమవుతుందంటే ఈ ఈ పర్టిక్యులర్ సారి అంటే ఆగస్ట్ నాలుగో తారీఖు రేపు ఏదైతే పుష్యమి నక్షత్రం రాబోతుందో, ఈసారి ఎవరెవరు చక్కగా వినియోగించుకోవచ్చు అండ్ ఎవరెవరు ఎటువంటి ఇష్యూస్ నుంచి బయటపడటానికి వాళ్ళు చాలా చక్కగా ఈ రెమెడీస్ని పాటించవచ్చు అనేది మనం చెప్పుకుందాం.
ఓకే.
ఫస్ట్ థింగ్ అంటే సెక్ కర్మని మించిన రెమెడీ లేదు. Watch your karma, watch your tongue, watch your eyes, watch your ears. మీరు ఏది మాట్లాడుతున్నా, ఏది వింటున్నా, ఏది ఉచ్చరిస్తున్నా అన్నీ కూడా please be very very conscious. బయటికి చాలా స్వీట్గా, లోపల మనసులో ఏదో బిటర్నెస్తో అనేది డెఫినెట్గా అది అసలు వర్కౌటే అవ్వదు. కర్మ మొత్తం డీబ్యాలెన్స్ అయిపోతుంది. ఆ డిస్క్లైమర్ని పరిగణనలోకి తీసుకుంటూ ఇప్పుడు రెమెడీ చెప్పుకుందాం. పెటర్నల్ రిలేషన్స్ ఎవరికైతే బాగోవో, అంటే తండ్రులతో సంబంధం ఎవరైతే బాగో ఎవరితో అయితే బాగోదో, తండ్రులు కానివ్వండి, మామగారులు కానివ్వండి, పెదనాన్న, తాతయ్యలు, ఈ తండ్రి ఫిగర్స్ ఎవరైతే ఉంటారో లైఫ్లో, ఈ తండ్రి ఫిగర్స్తో ఎవరికైతే జీవితంలో సంబంధాలు బాగోలేదో, బంధుత్వాలు బాగలేదో, అండర్స్టాండింగ్ బాగలేదో, రిలేషన్షిప్ బాగలేదో, ఆదివారం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు చాలా విశేషంగా వాళ్ళు దాన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. సింపుల్ అండి. ఏం చేస్తారంటే మీ తండ్రి ఎక్కడైతే వాళ్ళు నివాసం చేస్తారో, మీ తల్లి తండ్రి వాళ్ళ ప్లేస్లోనే మీరు కూడా ఉంటూ ఉన్నట్లయితే వెరీ గుడ్. లేదు వారు లేకుండా మీరు వేరే ప్లేస్లో ఉంటున్నట్లయితే అటువంటి పరిస్థితులు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ టెక్నాలజీని వాడడం అనివార్యం అయిపోయింది కదా, I mean it's a compulsion. So video కాల్లో బెల్లం ముక్క వాళ్ళ చేత్తో మీకు అందిస్తున్నట్టుగా తీసుకోండి.
ఉమ్.
వాళ్ళ చేతుల్లోంచి వాళ్ళ చేతుల్లోంచి వీడియో కాల్ ఎలా తీసుకుంటారు, మీరు అలా చూపిస్తే వాళ్ళు దాన్ని బ్లెస్ చేస్తే మీరు దాన్ని ఆస్వాదించవచ్చు.
ఓకే.
ఆ తర్వాత మీరు దాన్ని తినేసేయండి. తండ్రికి నమస్కారం చేసుకోండి, లేదా పెద్దనాన్న, తాతయ్య, మామగారు ఎవరితో అయితే రిలేషన్ బాగలేదో వాళ్ళకి అలా చేసుకోండి. రేపు మొదలు ఆరు ఆదివారాలు వరుసనే చేసేయండి. రేపు రేపు స్టార్ట్ చేసేసి ఆరు ఆదివారాలు వరుసనే చక్కగా చేసేసుకోండి.
రేపు స్టార్ట్ చేసి. ఉమ్. ఓకే. ఉమ్.
తండ్రులతో రిలేషన్షిప్ బాగా మెరుగుపడుతుంది.
Okay.
The best remedy.
Okay.
అంటే తండ్రితో రిలేషన్షిప్ ఏ కారణం చేత అనేది మనం పక్కన పెట్టేసేస్తే, అంటే అది ఏదైనా గొడవల చేతనో ఇంకేదైనా మనస్పర్ధల చేత చిన్న మాట అనుకున్నారు, ఏదో చిన్నది, చాలా చిన్నది, అటువంటివి కేసు అటువంటి కేసెస్ దగ్గర నుంచి పెద్ద కేసెస్ వరకు కూడా, అంటే విడిపోయారు అక్కడి వరకు ఇంకా మాటలు లేవు, ముఖాలు చూపులు లేవు, అప్పుడు మీరు ఎలా తీసుకుంటారు?
ఉమ్. ఉమ్.
వాళ్ళ ముఖం కనపడదు కదా మీకు ఫోన్లో కూడా. వాళ్ళని మన మానసికంగా తలుచుకోండి, తలుచుకుని వాళ్ళే ఇస్తున్నట్టు వాళ్ళ చిరునవ్వును తలుచుకోండి. అంతేగాని ఆఖరిసారి గొడవాడుకున్నప్పుడు వాళ్ళు ఏమన్నారు ఆ మాట తలుచుకోవద్దు.
ఉమ్.
సింపుల్ అండి. ఓకే, ఇది కాకుండా రేపటి రోజు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో కూరుకుపోయిన వాళ్ళకి, అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళకి, అప్పులు ఊబిలాగా మెడకి చుట్టుకున్న వాళ్ళు ఎవరికన్నా, ఉచ్చులాగా అలా చుట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అది స్వయంకృత అపరాధం అయి ఉండొచ్చు కాక, లేకపోతే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అయి ఉండొచ్చు కాక, లేకపోతే అనివార్య కారణాల వల్ల అయి ఉండొచ్చు.
ఉమ్.
నేను మిమ్మల్ని బ్లేమ్ చేయటం లేదు మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్కి. ఏదో ఒక కారణం చేత అందరికీ, మనందరికీ ఏదో ఒక టైంలో చిన్న సెమీకాలన్ వస్తుంటుంది లైఫ్లో. ఆ సెమీకాలన్ని తీసేయడానికి ఫైనాన్షియల్గా రేపటి రోజు మీకు చాలా చక్కగా ఉంటుంది. ఎందుకని రేపు అమావాస్యతో కూడిన పుష్యమి నక్షత్ర ఆదివారం కాబట్టి రేపటి రోజు ఏం చేస్తారు?
ఉమ్.
రేపటి రోజు మీరు ఏదన్నా పూజ సామాగ్రి అక్షయ తృతీయకి ఎలా అయితే మీరు కొనుక్కుంటారో ఏదన్నా కొత్త వస్తువు, పూజా వస్తువు, సిల్వర్, నా వీడియోస్ చూసి చూస్తున్న వాళ్ళైతే మీకు జనరల్గా నేను పూజ సామాగ్రి కొనుక్కుంటాను, లేకపోతే ఏదైనా వాడుకలో ఉండే వస్తువు కొనుక్కుంటాను చెప్పుంటాను.
ఉమ్.
సో సిల్వర్ వస్తువు అనో ఏదైనా పూజకి కావాల్సిన వస్తువు, రేపు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా ఎల్లుండి నుంచి, మీరు ఏదో శ్రావణ మాసానికి ఏదో ప్రిపరేషన్లో ఉండుంటారు కదా, ఒకటికి రెండు నచ్చుతాయి, ఏదో ఒకటి ప్లాన్ చేస్తాం, రెండోది సుమారుగా వస్తుంది అనుకుంటే రెండోది కూడా తీసుకోవడానికి మనమే వెనకాడం కదా. ఆ చిన్న వెండి వస్తువు ఏదైనా ఉంటే అది దైవ చిహ్నంతో కూడిన వస్తువు అయి ఉండొచ్చు. లైక్ మీరు పంచపాత్ర లాంటిది అయి ఉండొచ్చు, పంచపాత్రలో స్పూన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఆరతిపాట అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు.
ఉమ్.
చిన్నది, అది ఐదు వందలు ఉండాలి, ఐదు వేలు ఉండాలి, ఐదు లక్షలు ఉండాలని చెప్పట్లే.
ఉమ్.
అది మీకు యాభై ఒక్క రూపాయికి వచ్చేసినా, లేకపోతే రెండు రెండు వందల యాభై ఒకటి రూపాయికి ఒక పువ్వు కావాల్సి వచ్చింది, ఒక పువ్వు పోయింది, డిస్ప్లేస్ అయింది, మిస్ప్లేస్ అయింది, ఆ ఒక్క పువ్వే తక్కువ అయింది పదకొండు కౌంట్కి, ఆ ఒకటి తెచ్చేసుకోండి రేపు.
ఓకే. ఉమ్.
ఆ ఒకటి తెచ్చేసేసుకుని దేవుడి స్థానంలో పెట్టుకుని ఆ పువ్వుని ఎప్పుడూ కూడా మీరు పూజ చేస్తున్న సమయంలో ఎప్పుడు కూడా వాడుతూ ఉండండి. ముందు మొట్టమొదటిగా మీరు అది కొనుక్కున్నప్పుడు రేపు ఉదయ సమయంలో కొనేసుకోండి. రేపు సాయంకాలం మీరు అది పూజలో పెట్టుకుని చాలా చక్కగా మీరు పూజ చేసేసుకోండి.
ఓకే.
అప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు సిల్వర్ ఐటమ్స్ కొనుక్కోవడం, ఎప్పుడు పడితే అప్పుడు అంటే గొప్ప విశేష తిథులు లేనప్పుడు ఏదైనా అవసరం అనుకుని కొనేసి పెట్టుకోవడం, ఏదో కొత్త డిజైన్ వచ్చిందని ఎవరో కొన్నారని అది చూసి మనకి నచ్చి కొనుక్కోవడం, వాటిల్లో పెద్ద విశేషం అంటూ ఏం ఉండదు.
అవును.
వెరీ ఆనెస్ట్లీ ఏమీ ఉండదు, జీరో. బట్ ఎప్పుడైతే ఇలాంటి విశేష తిథుల్లో మనం కొనుక్కుంటామో అది మిగతా దాని చుట్టూతా ఉన్న వాటికి కూడా ఆ ఆరాని పెంచుతుంది, అంటే ఆ ఎనర్జీని పెంచుతుంది. అందులో మనం పూజలు వినియోగిస్తాం కదా, రేపు దాంతో చాలా చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. లేదంటే గోల్డ్ కొనుక్కునే స్తోమత చాలా చక్కగా ఉంది, మేము తీసుకోగలం, ఆనందంగా తీసుకోండి, ఇబ్బంది లేదు. శ్రావణ మాసంలోనే తీసుకోవాలి లేకపోతే రేపు తీసుకోకూడదు అలాంటిది ఏమీ లేదండి, నథింగ్ అట్ ఆల్. రేపు మీరు తీసుకోవాలనుకుంటే రేపు తీసుకోండి, రేపు సగం తీసుకోండి, అవతల వారం ఇంకోటి సగం తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అలానే తీసుకోవచ్చు, ఒక వస్తువు ఇప్పుడు ఒక వస్తువు అప్పుడు. చిన్నది ఏదైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, ప్రాబ్లం లేదు.
ఓకే. ఓకే.
అలాంటివి తీసుకుని చాలా చక్కగా పూజ విషయాల్లో చక్కగా వాడుకోండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి మళ్ళీ మీకు దగ్గర రావు. కానీ ఏ బీరువాలో మీరు మళ్ళీ ఆ పువ్వును పెట్టుకుంటారనేది, ఎక్కడైతే మీరు డబ్బుని స్టోర్ చేసుకుంటారో, లైక్ స్పేర్ క్యాష్, అది పదివేల నుండి పది లక్షలు అవనివ్వండి, అది ఎక్కడైతే మీరు ఆ స్పేర్ క్యాష్ని పెట్టుకుంటారో ఆ స్పేర్ క్యాష్ దగ్గరే ఈ వెండి వస్తువు కూడా ఉంచండి. ప్రతి అమావాస్యకి దాంతో పూజ చేసుకోండి, సరిపోతుంది.
ఓకే. ప్రతి అమావాస్యకి.
ప్రతి అమావాస్యకి.
Okay, super remedy. శ్రావణ మాసం కూడా వస్తుంది, సింపుల్ కూడా.
సింపుల్ కూడా, and easy and tried and tested.
అవును అవును, తెచ్చుకొని మామూలుగా ఇంట్లో జనరల్గా పూజ చేసుకున్నట్టు చేసుకుంటే సరిపోతుంది.
పూజ చేసుకుంటే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
అలాగే అలాగే వీడియో కాల్ది కూడా చాలా బాగుంటుంది. అవును, దూరంగా ఉంటే ఏం చేస్తాం మరి, మనసులో అనుకోవడమే కదా.
అంటే మరి దూరంగా ఉన్న వాళ్ళు అయ్యో మేము తీసుకోలేకపోతున్నామే అని బాధపడతారు.
అవును అవును అవును
అదే ఇప్పుడు వీడియో కాల్లో రోజు బాగున్నావా అని అడుగుతాం కదా, అప్పుడు కళ్ళు చెమ్మగిలుతాయా లేదా?
అవును అవును,
అలాగే ఇది కూడా.
వాడమంటున్నారు మీరు కూడా టెక్నాలజీని. Okay madam, nice remedies. నమస్తే.
Thank you.